తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. రెండు రోజుల నుంచి వర్షాలు చాలా పెద్ద ఎత్తున పడుతున్నాయి. ఇంకా రెండు రోజులు పడతాయని చెప్పేసి వాతావరణ శాఖ వాళ్ళు చెప్తున్నారు. మరి ఈ విషయానికి సంబంధించి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు మంత్రులను, ఎమ్మెల్యేలను, అధికారులను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసి సమీక్షిస్తున్న సందర్భము. మరి నేను నా తరఫున రాష్ట్ర ప్రజలను కోరడం ఏమిటంటే, ప్రయాణాలు చేయకండి, మరి పాత కరెంటు స్తంభాలను ముట్టుకోకండి, మరి పాత ఇళ్ళల్లో ఉన్న వాళ్ళంతా ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న వసతి గృహాలకు వసతి గృహాల్లో పాటు చేరండి, మరి పాత గోడల పక్కకు వెళ్ళకండి, మరి అదేవిధంగా వాగులు వంకలు దాటే ప్రయత్నం చేయకండి. అవసరం అనుకుంటేనే బయటికి వెళ్ళండి, లేకపోతే వద్దండి. మరి మన ప్రాణాన్ని మనం కాపాడుకునాలి, మన ఆస్తిని మనం కాపాడుకునాలి. మరి ఈ విధంగా చేస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీరు మీరు మేలు చేసినట్టు ఉంటుంది, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారికి కూడా మీరు మేలు చేసినట్లు ఉంటుంది అని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.